వాళ్ళు డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన వాళ్ళు.
రేణుకా ఎల్లమ్మ తల్లి సామాన్లు ఎక్కడున్నా సరే మేకప్కి వెళ్ళాలి. రేణుకా ఎల్లమ్మ తల్లి సామాన్లు ఎక్కడున్నా సరే మేకప్కి వెళ్ళాలి. ఆదర్శ క్యాంపస్ రేణుకా ఎల్లమ్మ తల్లి సామాన్లు ఎక్కడున్నా సరే వెళ్ళాలి.
దించర దించర దించు, బావయ్య చాడు దించు, చిచ్చా వచ్చాడు దించు, మచ్చా వచ్చాడు దించు, పిలిచినోడు చాడు దించు, పిలవనోడు చాడు దించు, మా వోడు చాడు, నీ వోడు చాడు, మనవోడు చాడు దించు. ఆళ్ళతో ఫోటో ఇళ్ళతో ఫోటో ఆల్బంలో అంటించు, మరి నాతో దిగిన బొమ్మని కాదు లాకర్లో దాచుంచు. ఏం సుక్కున్నాయి కిసుక్కులు బయటికి.
సార్ ఫోటో పెట్టు బ్యాక్గ్రౌండ్.
ఒరే చిన్న అవుట్ సైడ్ క్రాకర్స్ మీరు పెట్టద్దు ఇప్పుడే.
అన్న వచ్చి.
క్రాకర్స్ పెట్టద్దు, చెప్పినప్పుడు పెట్టండి. అవుట్ సైడ్ క్రాకర్స్ ఇప్పుడే పెట్టద్దు.
మహాశక్తిమంతులైనా సరే, నింగి నేల ఏకమైనా సరే, నన్ను ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు. నేనొక ప్రళయ భయంకరుడిని. నాకు మరణమా, నాకు మరణమా, ఒక ఆడదాని చేతిలో మరణమా?
అమ్మా, మమ్మల్ని కాపాడు తల్లి.
అందరూ గూస్ బంప్స్ గ్యారంటీ. ఎంతమందికి ఒకసారి క్లాప్స్ కూడా గట్టిగా.
ఒకసారి.
సో మచ్. చాలా బాగా వేశారమ్మా. నిజంగా అమ్మవారిని చూస్తున్నట్టే ఉంది. సినిమాలో కూడా చూడలే ఈ ఫీల్.
నా చివరి మ్యూజిక్ ఒకసారి పెట్టండి.
Great presence over here. He graced on dais, the great powerhouse of all, Venkateswararao garu, Commissioner, Ongole Municipal Corporation. Very happy and blessed to have these great personalities. Dignitaries
పంపించాలి.
to the dais and address the students over here.
బయట ఉన్నటువంటి faculty Sir, principal కొంచెం principal faculty.
Table, please. You're welcome.
మరి ఉంటున్నటువంటి మా గౌరవ మాకు అన్నలాంటి వాడు రాఘవ బాబుకి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అట్లానే మరి మా పట్టణ మేయరు మన పట్టణాన్ని నిత్యము మరి కనురెప్పలాగా కాపాడుకుంటూ ఎవరికి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కానీ నేనున్నాను అని చెప్పి మరి ఒక తల్లి లాంటి మనస్తత్వం కలిగిన మా సిస్టర్ గారైన గంగా సుజాత గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అట్లానే మన కమిషనర్ గారు మరి మేడం గారు కమిషనర్ ఇద్దరు కాంబినేషన్లో మన పట్టణము దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటూ కమిషనర్ గారికి.
Hear you. I can't hear you. This is Jalsa 3. So we have to hear you 3 times more. I am very happy to be invited here today. This is my first invitation to a college program. I am amazed by whatever I have seen. చాలా బాగా చేశారు మీరందరూ. Keep up the good spirit, and I hope to keep coming back again and again and seeing more of your performances. Best of luck. Study hard, play harder. So play hard, don't forget to play hard, make noise, play hard, be naughty. That's what you will remember in your life. మర్చిపోకుండా మీరు ఆడాలి, బాగా ఆడుకోవాలి, బాగా ఎంజాయ్ చేయండి, కానీ లాస్ట్ లో చదువుకోవాలి కూడా. What you play, make memories with what you play, make memories with being naughty. When you grow up, you will remember that education is required, but more important. So anyway, best of luck. Once again, thank you very much for inviting me here.
I want to hear it louder. I cannot hear louder. Thank you, thank you very much.
Thank you బాబు. మా అందరి తరపున.
ఈరోజు Saraswati junior college annual day సందర్భంగా ఈరోజు సభాధ్యక్షులు మన సరస్వతి ఇన్స్టిట్యూషన్స్ చైర్మన్ రమణారెడ్డి గారు, అదేవిధంగా మన ముఖ్య అతిథి గౌరవనీయులు మన పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా మన మేయర్ గంగాడి సుజాత గారు, అదేవిధంగా మన మాగుంట రాఘవరెడ్డి గారు, అదేవిధంగా మన కమిషనర్ వెంకటేశ్వరరావు గారు, మంత్రి శ్రీనివాసరావు గారు, తాతా ప్రసాద్ గారు, బెల్లం సత్యం గారు, ఇంకా రంగసాయి గారు. సంతోషం. ఇప్పుడే రమణారెడ్డి గారు చెప్తా ఉన్నారు, దర్శి కాన్స్టిట్యున్సీ అయింది. దర్శిలో తాళ్ళూరు మండలంలో ఉండే రమణారెడ్డి 2017 ధైర్యం చేసి మన ఒంగోలులో ఒక ఇన్స్టిట్యూషన్ పెట్టాడు. ఇన్స్టిట్యూషన్ ఆ రోజు 2017లో దగ్గర దగ్గర ఆ రోజు ఉండే పరిస్థితుల్లో 350 మంది ఉన్నారు. అయినా కూడా పట్టుదలతో కష్టపడి ఈరోజు 5500 మంది ఈ జూనియర్ కాలేజీ కానీ అందరూ కూడా ఉన్నారు అంటే ఆయన పట్టుదల అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాను. ఆయన కృషి ఈరోజు ఇంతమంది విద్యార్థులు, ఇంతమంది పేరెంట్స్, ఇంత హడావుడి ప్రోగ్రామ్, యాన్యువల్ ప్రోగ్రామ్స్ మేము కూడా చదువుకునేటప్పుడు అంతా మేము చూసాం. కానీ ఇంత భారీ ఎత్తున ఇంతమందిని పిలిచి ఈ విధంగా చేయటం అనేది వాళ్ళు ఏ విధంగా వాళ్ళ ఆలోచన విధానం ఉందనేది కూడా మనందరం కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సిన విషయం. ఈరోజు రమణారెడ్డి గారు వాళ్ళ పిల్లలు కూడా ఇద్దరు కూడా వచ్చి ఒక డిసిప్లైను, ఒక క్రమశిక్షణగా ఈరోజు ఇన్స్టిట్యూషన్స్ నడుపుతూ 2019లో స్టేట్ ర్యాంక్ కూడా మన ఇన్స్టిట్యూషన్కి వచ్చిందంటే ఆయన పిల్లల మీద కానీ టీచర్స్ కానీ అక్కడ ఉండే ఏ విధంగా ఒక డిసిప్లైన్లో చేసుకొని వాళ్ళకి మంచి కోచింగ్ ఇచ్చారు కాబట్టి ఈరోజు ఇన్స్టిట్యూషన్ మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చిందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇక్కడ ఉండే తల్లిదండ్రులకు కూడా నేను ఒకటే తెలియజేస్తున్నా, ఈరోజు ఉండే ఆలోచన ప్రకారంగా మీరు కూడా మీ పిల్లలు కాలేజీకి పోయారు, వచ్చారు, వాళ్ళు ఏదో ఉన్నారు అనేది మాత్రం మీరు గమ్ముగా చూడగాకండి. వాళ్ళు కాలేజీకి పోయి వచ్చిన తర్వాత ఈరోజు ఏం చెప్పారు, వాళ్ళ హోంవర్క్స్ ఏంటి, వాళ్ళ కాలేజీకి అసలు ఎన్ని డేస్ వెళ్తున్నారు, అటెండెన్స్ కరెక్ట్గా ఉందా లేదా, ఇవన్నీ కూడా మీరు తల్లిదండ్రులు కానీ పర్సూ చేస్తే ఖచ్చితంగా వాళ్ళు ఒక మంచి క్రమశిక్షణలో రేపు ఒక మంచి పొజిషన్లోకి వచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే లాస్ట్ 5 సంవత్సరాలు మేము చూసాం ఒంగోలులో ఇంటర్మీడియట్ చదివే వాళ్ళు, 10th class చదివే వాళ్ళు కూడా మందులకు అలవాటు అయిపోయారు, గంజాయి అలవాటు అయిపోయారు, ఇష్టారాజ్యంగా తయారైపోయిన పరిస్థితులు మేమంతా కూడా చూసాం. ఇప్పుడు అంతా కూడా స్ట్రీమ్ లైన్ చేస్తున్నాం. ఎక్కడా కూడా అలాంటివి జరగకుండా ఎక్కడ కూడా ఉండే విధంగా ఈరోజు టౌన్ పరిసరాలన్నీ కూడా మార్పు అనేది కూడా మేము కూడా తీసుకురావడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పుడుండే యంగర్ జనరేషన్ డిగ్రీలో, ఇంటర్మీడియట్లో కానీ వాళ్ళు కానీ ఒక పద్ధతి ప్రకారంగా ఉన్నారు అంటే వాళ్ళ ఫ్యూచర్లో ఖచ్చితంగా వాళ్ళు మంచి మార్గంలోకి వెళ్ళటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళ పేరెంట్స్ కూడా ఇవన్నీ కూడా చూడండి. అందుకే మనం కూడా గవర్నమెంట్ తరపున కూడా మన పేరెంట్స్ తోటి గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ కూడా కలిపి ఆ రోజు మీటింగులు పెట్టి పేరెంట్స్ అందరూ నేను చెప్పడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి మన పిల్లలు కూడా అందరూ కూడా ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ ఫ్యూచర్కి కూడా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నా. మంచి డిసిప్లిన్లో చదువుకోండి. మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని మీరు అందరూ కూడా బాగా చదివి ఇన్స్టిట్యూషన్కి మంచి పేరు తండి, మీ కుటుంబం తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకురావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మళ్ళా రమణారెడ్డి గారు నెక్స్ట్ ఇయర్ ఇంజనీరింగ్ కూడా స్టార్ట్ చేయాలి. ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టార్ట్ చేసి మన డిగ్రీ అయిన వాళ్ళు మళ్ళీ ఇంజనీరింగ్ కూడా ఇన్స్టిట్యూషన్ పెట్టుకునే విధంగా పైకి ఎదగాలి, మంచి మార్గంలో ఇన్స్టిట్యూషన్ మంచి పేరు రావాలని చెప్పి ఈ సందర్భం మీ అందరికి కూడా తెలియజేస్తూ, వచ్చిన మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ, ఎక్కువసేపు ఉండేవాడిని. పోయినసారి రెస్టారెంట్ ఒకటి ఓపెన్ చేశారు రమణారెడ్డి గారు. ఆ రోజు నేను వేరే ప్రోగ్రాముల వల్ల వెళ్ళలేకపోయా. మళ్ళీ ఈ రోజు కూడా వెళ్తే బాగుండదని చెప్పేసి మధ్యాహ్నం కూడా వచ్చారు రమణారెడ్డి గారు. ఈరోజు ఎట్లా నాకు ప్రోగ్రాం లేట్ అవటం వల్ల ఇవాళ మీ అందరినీ కూడా కలుసుకున్నాం. స్టూడెంట్స్కి కూడా మన బెస్ట్ విషెస్ తెలియజేస్తూ రమణారెడ్డి గారికి, వాళ్ళకి స్టాఫ్కి అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ, వచ్చిన వాళ్ళందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
సంస్థ ఎదుగుదల అనేది నా కళ్ళ ముందే చూస్తూ వస్తున్నాను. అదే ఆనందం. మాగుంట కుటుంబం అంటే అందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతో ప్రత్యక్షంగా చేయలేకపోయినా పరోక్షంగా రమణారెడ్డి గారి ద్వారా ఇటువంటి సేవ చేయటం అనేది మాకు ఒక అదృష్టంగా కూడా మేము భావిస్తున్నాం. ఈ సంస్థ ఎదుగుదల అనేది ఈరోజు చూస్తే 5500 మంది స్టూడెంట్స్ ఉన్నారు. 5500 మంది చురుకైన స్టూడెంట్స్, ఉత్సాహమైన స్టూడెంట్స్, భవిష్యత్తుకు ముందుకు తీసుకెళ్లాలనుకునే స్టూడెంట్స్, సరస్వతి విద్యాలయ సంస్థలకి మంచి పేరు తీసుకురావాలనుకునే స్టూడెంట్స్ కూడా, జల్సా కార్యక్రమంలో జల్సా చేసేదాని కొరకు ఇక్కడికి వచ్చిన స్టూడెంట్స్ అందరు కూడా ఫలితాలు అనేది అక్కడ చూస్తున్నాం బోర్డులో స్టేట్ ఫస్ట్ అనేది. సో కావాలి, ఎక్కడ కుంటుపడకుండా ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని కూడా కోరుకుంటూ, చాలా సమయం వేస్ట్ చేశాం మేము. ఇందా నుంచి మేము వచ్చినప్పుడు చూస్తున్నాం, 7 గంటల నుంచి 8 గంటల వరకు మీలో ఎంతో ఉత్సాహంగా ఉన్నది. తర్వాత ఈ డైస్ పైన వచ్చి స్పీచ్ స్టార్ట్ అయిన తర్వాత ఉత్సాహం తగ్గింది. అందరూ కూడా మేము త్వరగా దీన్ని ముగిస్తే బాగుంటుంది అనేది మీ అందరి మనసులో ఉంది కదా. త్వరగా ముగించమంటారా? అబ్బా, ఏం రెస్పాన్స్ అండి దీనికి, చాలా సంతోషం. మిమ్మల్ని అందరినీ కూడా ఈరోజు జల్సా 3 కార్యక్రమాల్లో కలుసుకోవటం. మళ్ళీ నెక్స్ట్ ఏమిటి, జల్సా 4 నెక్స్ట్ ఇయర్. మన గణేష్ శంకర్ ఇద్దరు కూడా యంగ్స్టర్స్ చాలా చక్కగా ట్రైనింగ్ ఇస్తున్నందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, మాగుంట కుటుంబం ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటది. ఎప్పుడు ఏ సమయంలో కూడా మీకు ఏం అవసరాలున్నా కూడా మా ఆఫీస్కి కూడా రండి, మేము కూడా సంసిద్ధంగా ఉన్నాం చేసేదానికి. ఈ ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, మన విద్యాశాఖ మంత్రులు లోకేష్ బాబు గారు కూడా విద్యార్థుల పట్ల ఏ విధంగా మంచి ఉత్తీర్ణులు కావాలి, 20 లక్షల జాబ్స్ ఇప్పించాలనే ఉద్దేశంతో వారు చేస్తున్న కృషి అనే దానికి మీకందరికీ కూడా జాబ్స్ గ్యారంటీ. సరస్వతి విద్యా సంస్థల్లో చదువుకున్న వారికి కూడా ఖచ్చితంగా క్యాంపస్ సెలక్షన్స్ కూడా బాగుంటాయని మీకు తెలుపుకుంటూ, చాలా కాలాతీతమైంది, ఎక్కువ సమయం తీసుకోదలుచుకోవాలని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
సార్ సార్ మిగతా సైడ్ పక్కకు రండి, చిన్న మీరు పక్కన రండమ్మా.
ఉండకూడదు, ఎప్పుడు కూడా ఆశతో ముందుకు పోదాం. ప్రతి విషయంలో కూడా ఒక ఛాలెంజ్ గా తీసుకుందాం. అప్పుడు మాకు గుర్తింపు ఉంటుంది. అలాగే నేను పలానా అయ్యానని చెప్పి మళ్ళీ మా దగ్గరకు వచ్చారంటే మాకు కూడా చాలా గర్వంగా కూడా ఉంటుంది. కాబట్టి అలాగనే తల్లిదండ్రులు కాబట్టి మీరందరూ కూడా గొప్పవారు కావాలని, ఈ యొక్క విద్యా సంస్థలకి అంటే సరస్వతి విద్యా సంస్థలకు మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబోయే ఎగ్జామ్స్ లో బాగా అందరూ పాస్ అయ్యి మంచి మార్క్స్ తో మరి నెంబర్ 1 గా అందరూ కూడా ఎదగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
State first rank. Second వాళ్ళు రెడీగా ఉండాలి. ఎంపీసీ, ఎంపీసీ, బైపీసీ ఉండాలి. State third ready? G Poojith, Sivapriya, Abdul Basheer. Right right, thank you అమ్మా. State third, state third J Mounika. ఏమైనా ఉందంటే ఓన్లీ శ్రీ సరస్వతి. ఆ స్టేట్ ఫస్ట్ థర్డ్ నారాయణ చైతన్యలో మీకు తెలిసి ఎంతమంది చదువుతుంటారు, కానీ అంతమందికి అక్కడ అంతమంది చదువుతున్నా స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది.
ప్రతి 50,000 రూపాయల విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలుపై 200 మిల్లీగ్రాముల gold coin, studded uncut and polki jewellery కొనుగోలుపై 300 మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్, డైమండ్ జ్యువెలరీ కొనుగోలుపై 400 మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ ని అదనంగా పొందండి.
నా తరపు నుంచి, మలబార్ తరపు నుంచి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.